హలో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మూడు ప్రోమోలు వచ్చినాయి. మొదట ప్రేమో ప్రోమో వచ్చేటప్పటికి రేషన్ సంబంధించి దీంట్లో బిగ్ బాస్ సౌండ్స్ వేసినప్పుడు అవి గుర్తుపట్టి వాడి పేర్లు రాయాలి. ఆ టాస్క్లో మాత్రం శక్తి టీం అంటే నిఖిల్ వాళ్ళ టీము ఎక్కువ పాయింట్స్ సాధించినందువల్ల వాళ్ళు ఎక్కువ రేషన్ సంపాదించుకోగలిగారు. కాంతార టీం అంటే కిరాక్ సీత వాళ్ళ టీం తక్కువ పాయింట్స్ వచ్చినందువల్ల తక్కువ రేషన్ సొంతం చేసుకున్నారు ఆ గేమ్ వరకు, ఆ ప్రోమో వరకు. రెండో ప్రోమో వచ్చేటప్పటికి ఒక్కొక్కళ్ళ క్యారెక్టర్ని వేరే వాడు పోషించాలి. ఇప్పుడు మణికంఠ ఉన్నాడు అనుకో, మణికంఠ క్యారెక్టర్ని నబీల్ అట్లా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు యాక్ట్ చేయాలి. అలా అందరూ యాక్ట్ చేసి చూపిస్తున్నారు. కామెడీ కామెడీగా బాగుంది, బాగా యాక్ట్ చేస్తున్నారు. దీంట్లో కూడా నిఖిల్ వాళ్ళే బాగా యాక్ట్ చేసినట్టు కూడా తెలుస్తుంది మనకి. తర్వాత మూడో ప్రోమో వచ్చేటప్పటికి ఒక గోల్డెన్ బ్యాండ్ అక్కడ పెట్టేసి ఎవరికి ఇష్టం వచ్చిన క్లాన్లోకి ఈ బ్యాండ్ ఉపయోగించి వెళ్ళొచ్చు అన్నట్టు బిగ్ బాస్ చెప్పారు. దీంట్లో ఎందుకంటే అలా చెప్పింది, ఇంతకుముందు అందరూ కిరాక్ సీత ప్లా క్లాన్లోకే వెళ్ళారు, ఇటువైపు ఎవరు లేరు. ఒక ఉంది ఎవరు, సోనియా, పృథ్వీ, నిఖిల్ ముగ్గురే ఉన్నారు. మణికంఠ కానీ యష్ ప్రేరణ లాస్ట్లో మిగిలిపోయారు, వాళ్ళకి ఆప్షన్ లేకుండా పోయింది. కాబట్టి తప్పనిసరి పరిస్థితిలో మన నిఖిల్ దగ్గరకు వచ్చారు. అప్పటికి ప్రేరణ అక్కడ నుండి యష్మిని పంపించింది అక్కడికి. ఇప్పుడు అలా కాకుండా ఆ బ్యాండ్ ఉపయోగించి ఇష్టం లేకుండా ఎవరు క్లాన్లో అయితే ఉన్నారో వాళ్ళు ఇష్టమైన క్లాన్లోకి వెళ్ళమని బిగ్ బాస్ చెప్పారు. దీంట్లో మాత్రం మనకు తెలిసింది మణికంఠ ఆదిత్య గారిని స్వాప్ చేసి మణికంఠ అటువైపు వెళ్ళినట్టు తెలుస్తుంది. ప్రోమోలో అయితే మణికంఠ నిఖిల్ని అడుగుతున్నాడు, నన్ను ఫిజికల్ టాస్క్ పంపిస్తా పంపించవా నువ్వు అని అడుగుతున్నాడు. నబీల్ని ఎందుకు స్వాప్ చేసుకోలేకపోతున్నారు, ఎందుకు చేయనీయట్లేదు అని అంటున్నాడు. గట్టిగానే అడుగుతున్నాడు. మణికంఠ లాజిక్గా మాట్లాడతాడు, తెలివిగా మాట్లాడతాడు, గట్టిగా మాట్లాడతాడు, పాయింట్ లెవెల్లో మాట్లాడతాడు. అడుగుతున్నాడు వాళ్ళని. అయితే ఇక్కడ మనం చాలా విషయాలు మనం మాట్లాడుకోవాలి. నిఖిల్, ఇప్పుడు మనం విష్ణుప్రియ నిఖిల్ ఏముందో మాట్లాడుకుందాం. ఎర్రచీర, గాజులు, బొట్టు ఇవి ఒకటే తక్కువ అని నిఖిల్ అన్నది. అది ఆమె ఏ ఇంటెన్షన్ అన్నది అనేది ఆమెకు తెలియాలి, వినే బిగ్ బాస్కు తెలియాలి. ఆ మాట అని మళ్ళీ ఏమంటుంది, నేను లేడీస్ని అగౌరవపరచాలని కాదు అంటుంది. అగౌరవపరిచింది, పరచాలి అనేది ఏం తప్పు కాదు అది అంటాం. లే నిఖిల్ని పట్టుకొని గాజులు బొట్టు చీర తక్కువ అంటే అట్లా ఆలోచిస్తున్నాడా? అట్లా ఆలోచిస్తున్నాడనే కదా ఆమె ఒక ఇంటెన్షన్ కూడా తప్పు కదా ఆ మాట. ఇంతకుముందు సీజన్లో చాలా గౌరవంగా మాట్లాడుకునే వాళ్ళు, ఏమన్నా కోపాలు వస్తే వాళ్ళ మీద వాళ్ళనే తిట్టుకునేవాడు. కానీ ఇప్పుడు సీజన్లో నోటికి ఏది వస్తే అది ఆలోచన లేకుండా అనేస్తున్నారు. అదే ఏ ఇంటెన్షను ఇప్పుడు నిఖిల్ని ఎలా ఒక నిరూపిస్తుంది బయటికి, ఎలా ఏమని ఆలోచనతో ఆ మాట అనగలిగింది నిఖిల్ని? సరే సోనియా దగ్గరే ఉంటున్నాడు, తన ఆలోచన పక్కన పెట్టి సోనియా అట్లా వింటున్నాడు అనుకో, ముఖం మీద చెప్పేసేయి, ఇలా కాదు నిఖిల్, ఇలా చేయి, ఇలా చేయి, నువ్వు ఇట్లా చేస్తున్నావు, నువ్వు చేసేది తప్పని చెప్పండి. చెప్పే దమ్ము ఎవరికి లేదు.
నిఖిల్ని సోనియా మాట్లాడుతున్నావు, సోనియాతోటే ఉంటున్నావు, సోనియా చెప్పినట్టు చేస్తున్నావు అని మాట్లాడేదమ్మా అక్కడ హౌస్ మేట్స్లో ఎవ్వరికి లేదు. వెనకాల వెనకాల మాట్లాడుకుంటారు. ఇట్లా నోటుకు నో టంగ్ స్లిప్ అయిపోయి ఏం మాట పడితే ఆ మాట అనేస్తున్నారు. యూజ్లెస్ అంటున్నారు, పతివ్రతలు అంటున్నారు, క్యారెక్టర్లెస్లు అంటున్నారు. ఏంటి వాళ్ళు? ఒక బిగ్ బాస్ కొంచెం దండిస్తే బాగుండు. ఆ మాట అనకూడదు అక్కడ. లెక్కలో లేడు మణికంఠ అంటాడు, మగాళ్ళ లెక్కలో లేదు మణికంఠ అంటారు. నాకు సార్ ఈ మాత్రం ఖచ్చితంగా అడిగి వాళ్ళని కొంచెం సట్టడి చేస్తే బాగుండు. ఈ మాటలను కూడా ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది షో చూసే వాళ్ళందరూ కూడా ఏమనుకుంటారు? వాళ్ళు మాట్లాడే ముందు బయటికి వెళ్తే ఆడియన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటే ఆలోచన లేకుండా అనేస్తుంది మీ విష్ణుప్రియ నోటి ఏదో వస్తుంది అనేస్తుంది ముందు. తర్వాత రియలైజ్ అయ్యి వెంటనే అది అట్లా కాదు ఇట్లా అంటది. అంటం ఎందుకు, రియలైజ్ అవ్వటం ఎందుకు, మళ్ళీ దాన్ని సమర్థించుకోవడం ఎందుకు? అది నాకు సార్ కొంచెం మాట్లాడితే బాగుంటుంది. మీకు ఎలా అనిపిస్తుంది విష్ణుప్రియ మాటలు? కరెక్ట్గా అనిపిస్తుందా? నాకు కామెంట్ చేయండి. తన ఇంటిని మిస్ అవుతున్నానని బాధపడుతున్నాడు. మా ఇంట్లో వాళ్ళు గుర్తొస్తున్నారు, ఆ ఇంట్లో వాళ్ళు మిస్ అవుతున్నాను నేనని బాధపడుతున్నప్పుడు సోనియా అంటుంది, నేను నీ పక్కనే ఉంటున్నాను కదా అందుకని ఇంకా మిస్ అవుతున్నావా అని అంటే, నువ్వు ఉన్నావు కాబట్టే కొంతలో కొంత నేను నవ్వగలుగుతున్నాను, మాట్లాడగలుగుతున్నాను, ఉండగలుగుతున్నాను, లేకపోతే ఇంకా హట్ అయ్యేవాడిని అంటున్నాడు. అంటే ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ ఫ్యామిలీ లేవా? వాళ్ళకి ఎవరికి ఇల్లు మిస్ అవ్వట్లేదా? పేరెంట్స్ మిస్ అవ్వట్లేదా? హస్బెండ్ ప్రేరణ హస్బెండ్ కొత్తగా పెళ్ళయింది, వాళ్ళ హస్బెండ్ మిస్ అవ్వట్లేదా? అంటే నిఖిల్ వాళ్ళకొక్కళ్ళకే ఫ్యామిలీ ఉన్నట్టు నిఖిల్ మిస్ అవుతున్నట్టు బాధపడుతుంటే సోనియా నేను పక్కనే ఉంటున్నాను అందుకనే నువ్వు లోన్లీగా ఫీల్ అవుతావని నువ్వు హట్ అవుతున్నావు, నేను పక్కనే ఉంటున్నాను, నేను ఉండగా నువ్వు హట్ అవుతావా ఫీల్ అవుతావా అని నిఖిల్ని అడుగుతుంటే నిఖిల్ నువ్వున్నావని నేను హ్యాపీగా ఉండనా అని నిఖిల్ అంటున్నాడు. అబ్బాబాబాబా, అసలు నిజంగా ఫెవికాల బంధంలాగా ఎక్కడ కూర్చుంటే అక్కడ ఏ సోఫాలో చూస్తే నిఖిల్ పక్కనే సోనియా అతుక్కొని, లేకపోతే ఉండవు కొనుక్కొని. ఈ మధ్య మన పృథ్వీ పక్కన కనపట్టలేదు, కానీ మనకి ఒక్క ఒక విషయం తెలుస్తుంది. ఆ చిన్నోడు పెద్దలు ఇద్దరు కలిసి అక్క అని అన్నారని సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. మరి అది ఎంతవరకు కరెక్టో తెలియదు కానీ సోషల్ మీడియాలో పెడుతున్నారు. ఎందుకంటే మొన్న యష్మి సోనియా గొడవలో కూడా అక్క అంటావు తల్లిలా ఉండానంటావు, మరి ఆ రిలేషన్ ఏంది మాకు అర్థం కావట్లేదు అంది. అంటే వాళ్ళకి చెప్పుండదు కదా, నేను తమ్ముళ్ళలాగా ట్రీట్ చేస్తున్నానని చెప్పింది ఒకవేళ, అందుకని ఆ మాట అనగలిగింది యష్మి తెలియదు కానీ అక్క అన్నది కదా అన్నట్టు మాట్లాడుతున్నారు వాళ్ళు. మరి ఇంకా ఓదార్స్తుందంట నిఖిల్ని. నిఖిల్ కంటే చిన్నోళ్ళు ఉండారు అక్కడ, నైనిక కానీ కిరాక్ సీత కానీ మణిక మణికంఠ ఇంకా మిస్ అవ్వాలి, పాప కోసం వచ్చాడు అక్కడ, పాప ఇంకా మిస్ అవుతుంటాడు మణికంఠ. తర్వాత ఆదిత్య గారు పిల్లలకు ఉన్నారు, భార్య ఉన్నారు, వాళ్ళు మిస్ అవుతారు. వాళ్ళు ఎవ్వరూ ఇది కావట్లేదు కానీ నిఖిల్ మిస్ అవుతుంటే సోనియా ఓదారుస్తుందంట. అంటే అక్కడ గేమ్ పక్కన పెట్టి నిఖిల్ని ఓదార్చడానికి, నిఖిల్కి గైడ్లైన్స్ ఇవ్వటానికి, నిఖిల్ చీఫ్ పదవిని కూడా ఈ వెనకాల నుండి నడిపించడానికి వెళ్ళినట్టుగా అక్కడ మాట్లాడుతుంది. నిఖిల్కి ఏం మాట్లాడు ఇంకా.
అబ్బబ్బా భలే, మీకు ఎలా అనిపిస్తుంది నాకు కామెంట్ చేయండి. కింద కూడా ప్రోమోలో చూడండి, పక్కన కూర్చొని ఏం మాట్లాడుతుందో మణికంఠ మాట్లాడుతుంటే. తర్వాత ఇంకొక విషయం, అసలు మనకి ఇప్పుడు చిత్రమైన విషయం ఏంటంటే, పృథ్వీ విష్ణుప్రియ మాకు ఈ హౌస్ లోకం కాదు, మాది వేరే లోకం అన్నట్టు ఊహల్లో విహరిస్తున్నారు. అసలు ఈ ప్రోమోలో చూసే ఉంటారు మీరు. ఇట్లా విహరించడానికి కారణం ఏంటంటే, ఇక్కడ బెలూన్కి మేకు పెట్టి దాన్ని ఇట్లా పట్టుకోవాలి, పట్టుకుంటే ఆ పట్టుకున్నది కనుక వదిలితే కనుక అది వెళ్ళి దానికి మేకు ఉంది, అది వెళ్ళి బెలూన్ గుచ్చుకుంటే బెలూన్ పగిలిందని టాస్క్ పెట్టారు. దాంట్లో పృథ్వీని బిగ్ బాస్ ఒక పాట పాడమంటాడు, పాడతాడు. ఇది హౌస్లో ఎవరి గురించి పాడావంటే విష్ణు గురించి పాడాను అన్నాడు. అప్పుడే విష్ణు మెలుకు తిరిగిపోతుంది. ఇక అప్పటి నుంచి పృథ్వీని వదిలిపెడతాడు విష్ణు, ఇక నా కోసమే పాట పాడాడులే అని. అంతకుముందే అంటుంది నేను పృథ్వీకి లైన్ వేస్తున్నానని, అంతకుముందే విష్ణుడితో చెప్తుంది. ఇప్పుడు ఎలా ఏం జరుగుతుంది, ఇక్కడ నిఖిల్ సోనియా మా బెడ్రూమ్లో బెడ్ మీద కూర్చొని ఉన్నారు. సోనియా నిఖిల్కి చూపిస్తుంది వాళ్ళిద్దరిని. వాళ్ళిద్దరు రూమ్లో మన పృథ్వీ తలసరి చేసుకుంటూ దూకుంటున్నాడు అద్దంలో. విష్ణు వెనకాలే కూర్చుంది. వెనకాలే కూర్చొని మళ్ళీ వేసేసి తలసరి చేయటం ఇవన్నీ చేస్తుంటే ఇక్కడ సోనియా నిఖిల్కి చూపిస్తుంది. చూస్తున్నారు, చూసి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ తలసరి చేసి వాళ్ళిద్దరు హగ్ చేసుకోవటాలు అందరూ చూస్తున్నారు అక్కడ. అది చూసి ప్రేరణ ఏమంటుంది డైనింగ్ టేబుల్ దగ్గర, వీడు ఆమె టైంపాస్గా వాడుకుంటున్నాడు పృథ్వీ, వీడంటే పృథ్వీ టైంపాస్గా వాడుకుంటున్నాడు, విష్ణుప్రియ జెన్యున్గా కనెక్ట్ అవుతుంది, అసలు పృథ్వీ ఎక్కడుంటే అక్కడ ఉంటుంది విష్ణు, ఆ మాట అంటేనేమో హట్ అవుతుంది, ఏంది పృథ్వీ ఎక్కడుంటే అక్కడ ఉంటున్నావు అంటే హట్ అవుతుంది, ఇంక మాకు ఆమెకు అర్థం కావట్లేదు, ఏమో జెన్యున్గా వెళ్తున్నాం కానీ వాడు టైంపాస్గా వాడుకుంటున్నాడు అని ప్రేరణ అంటుంది. చూసారా, నేను ప్రేరణ కొంచెం గలగల మాట్లాడా కానీ కరెక్ట్గా మాట్లాడేది. నిన్న కూడా వీళ్ళందరూ మణికంఠ మీదకి వెళ్తుంటే ఒకటే అంది, మణికంఠ చాలా స్ట్రాంగ్, చాలా బాగా ఆలోచిస్తాడు, మణికంఠ మీదకి చూడు ఎంతమంది వెళ్తున్నారో పాపం వాడిని అందరూ గయ్యి గయ్యని పడుతున్నారని చాలా బాధపడింది ప్రేరణ. చాలా అబ్జర్వ్ చేసింది కూడా సైలెంట్గా ఉండి. ఇప్పుడు వాళ్ళిద్దరిని అబ్జర్వ్ చేస్తే అదే అంటుంది ప్రియాంక, విష్ణుప్రియ ఏంటో అంత జెన్యున్గా వెళ్ళిపోతుంది, వాడు అంత సీరియస్గా జెన్యున్గా లేడు, అది ఏమో అర్థం కావట్లేదు ఏమన్నంటే హట్ అయిపోతుంది అని మాట్లాడుతుంది. అసలు వాళ్ళు ఎట్టుందంటే మాకు రెక్కలుంటే పై ఎగిరిపోతాం అన్నట్టు ఉన్నారు ఇద్దరు. ఆమె ఇట్లా తిప్పుకుంటూ ముందు వెళ్తుంటే వెనకాల వస్తున్నాడు మనోడు హీరో లెక్క. ప్రోమోలో చూశారు కదా, ఇక మరి అట్లుంది ఇక వాళ్ళకి, ఇక వాళ్ళ బండి ఎటుపోయిద్దో చూడాలి మనం. కాబట్టి మీరు సాయంత్రం ఎపిసోడ్ చూస్తే కానీ మనకి ఇంకా క్లారిటీ వస్తుంది. అప్పుడు ఇప్పటి వరకు అయితే ఈ రోజు వరకే ఓటింగ్ సరళి ఉంటుంది. మరి ఓటింగ్ ఎవరన్నా వేయని వాళ్ళు వేసేయండి. సాయంత్రం పన్నెండు గంటల వరకే ఉంటుంది. మీకు ఇష్టమైన కంటెస్టెంట్లు కొని ఓటేసుకోండి. ఇప్పటి వరకే పృథ్వీ సోనియా డేంజర్ జోన్లో ఉన్నారు. ఒక ఎలిమినేషన్ ఉంటే మాత్రం మరి ఇద్దరు ఎవరిని పంపిస్తారు, లేదు అని లేదని ఆపేస్తారు, సోనియాని పంపాల్సి వచ్చిద్దని. మరి అది వాళ్ళకే తెలియాలి.
మణికంఠ అయితే సోనియా దగ్గరికి వెళ్ళి, అక్క నన్ను అట్ట అరిసావు కానీ మన ఇద్దరి మధ్య క్లాషెస్ రావటం నాకు ఇష్టం లేదు అక్క, నన్ను తమ్ముళ్ళ బాగా బాగా చూస్తావు అని మరి షార్ట్ అవుట్ చేసుకుంటున్నాడు అక్క అని వెళ్ళి. ఎందుకంటే ఫస్ట్ నుంచి మణికంఠ సోనియాని అక్క అక్కని పిలుస్తున్నాడు. ఆమె కూడా తమ్ముళ్ళ బాగా, మొన్న కూడా హార్ట్ ఇచ్చే దాంట్లో కూడా నాకు సార్ సోనియా హార్ట్ ఎవరికి ఇస్తావంటే నా తమ్ముడు మణికంఠకి ఇస్తాను, వాడి మధ్య నాకు తమ్ముడుకు బాగా కనెక్ట్ అయ్యాడు అని ఇచ్చేసింది, వాడికి నా అవసరం ఉందంటుంది. ఇప్పుడు సోనియాకి అందరి అవసరాలు వద్దు కానీ సోనియా అవసరం నిఖిల్కి ఉంటుంది, మణికంఠకి ఉంటుంది. మనందు కదా, నేను నిఖిల్ టీంలోకి వెళ్తాను, నా అవసరం నా అవసరత నిఖిల్కి చాలా ఉంది. కా అట్లాగే ఇప్పుడు కూడా మణికంఠకు కూడా సోనియా అవసరత బాగుంది, ఎందుకంటే తిట్టించుకోవడానికి. అట్లా మరి షార్ట్ అవుట్ చేసుకొని మంచిగానే కలిసిపోయారు. అట్లుంటే బాగుంటుంది. చిన్నదానికి పెద్దానికి ఒంటరిగుంటున్నాడు పాపం, నోటికి ఏది వస్తే అది అనేస్తున్నారు, అయ్యో పాపం అనేటట్టు చేస్తున్నారు. హౌస్లో వాళ్ళే అయ్యో పాపం అన్నారు, వీళ్ళే కాదు. వాళ్ళు అట్లా ఎగబడి అరుస్తుంటే హౌస్లో వాళ్ళందరూ నబీల్ కానీ, ప్రేరణ కానీ, కిరాక్ సీత, నైనిక, ఆదిత్య అందరూ కూడా అయ్యో అందరూ వాడి మీద పడుతున్నారు పాపం, వాడు ఏం మాట్లాడలేకపోతున్నాడు అని అందరూ ఏదైనా సరే మణికంఠ చెప్పింది విని మాట్లాడితే బాగుండేది. వాళ్ళు వినను కూడా అనుకుంటే మాట్లాడేటప్పటికి మణికంఠ హట్ అయ్యాడు. మరి మీరు ఎవరు ఓటేయాలో ఓటేసుకోండి. మరి రేపు ఎవరు వెళ్తారో బయటకు కూడా నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.